నిన్న సాయంత్రం 7:30 అప్పుడు కపిటిలోన ఇరు వర్గాలు కొద్దిగా ఏదో పిల్లోడు అమ్మాయిని ఏదో మాట్లాడాడని వచ్చి ఇంటికి దూరుకొని వచ్చి ఇంటికి వీళ్ళని నాగేష్ అనాయంని, జయంని, అబ్బాయి పేరు రాజా, ఇది రాజ్ కుమార్. నిన్న సాయంత్రం గొడవ జరిగింది. మళ్ళీ దీనికోసం వాళ్ళు ఈరోజు హాస్పిటల్ అడ్మిట్ అయినారు. కానీ ఏముందంటే మనం ఒక ఈరోజు స్వాతంత్రం వచ్చిన నుంచి ఇప్పటివరకు ఒక బీసీ ఎమ్మెల్యే ఎదిగినాం. ఇక్కడ ఇప్పుడు ఏదైతే కొత్తగా తీసుకున్నారో ఆదోని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారో, మళ్ళీ ఇట్లా మనము మన కల్చర్ని మార్చుకోవాలనేది మన అభిప్రాయము. ఎందుకంటే గలాట్లో పెట్టుకోవడము, గొడవలు పడితే మన ఆశలు, మనం టెన్షన్, ఆరోగ్యం క్షీణించే విధంగా ఉంటుంది. అట్లే మన ఆస్తులు కూడా క్షీణించే విధంగా ఉంటుంది. ఏమంటే ఇటువంటి పోకూడదని ఒక బీసీలోన ఎదుగుదల రావాలి. ఇంకా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళ పైన అవుతుంది. మరి ఇంతవరకు వాళ్ళు మారకపోవడం చాలా బాధాకరము. మరి ఇటువంటి వాళ్ళు ఈ నాలుగైదు, ఈ 2-3 నెలల్లోన ఈ కొత్త ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గొడవలు చాలా ఎక్కువ అవుతున్నవి. ఇది మళ్ళీ వైసీపీ అంటారు, డబ్బులు తిన్నాళ్ళు, కొన్నులు తిన్నాళ్ళు, టీడీపీ అంటారు. ఇదంతా ఈ రాజకీయం పక్క పెట్టండి. మనము మన వెనక ఉండే పిల్లలు కానీ, మనము మన వెనుక ఆడపిల్ల వాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ వాళ్ళ భవిష్యత్తు చూసుకొని ముందు నడవాలా, జాగ్రత్తగా ఉండాలా. ఏదైనా తప్పు జరిగింటుంది అనుకుందాము, దాన్ని చట్టపరంగా దాని మీద మేము కేసు పెట్టి వాళ్ళ మీద మనం కఠిన చర్యలు తీసుకోవాలని చట్టం చూసుకుంటుంది. కానీ మన చేతిలో చట్టం తీసుకోవడం చాలా నేరము. వాడు తప్పు చేశాడని చెప్పి వీళ్ళు కొట్టడం చాలా నేరము, దానికి ఇంకా పెద్ద నేరము. ఇటువంటి జరగకూడదు. ఇది పెద్దల సమక్షంలో కూర్చొని వాళ్ళకి వీళ్ళకి న్యాయం చేసే విధంగా మేము ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని అండ్ ఇది ముఖంగా తెలియజేస్తున్నాము. Ramesh Yadav, Congress party Adoni incharge.